హలో వ్యూవర్స్, నేను మీ శ్రీకాంత్ Kesaria Textile Company నుంచి మళ్ళీ వచ్చేసాను. ఈరోజు స్పెషల్గా మీకు పూనం శారీస్కి సంబంధించిన ఆర్టికల్స్ చూపించబోతున్నాను. మన దగ్గర వచ్చేసి Kesaria Textile కంపెనీలో only for ninety nine rupees ఈ విధంగా పూనం శారీస్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మీకు టోటల్గా మల్టీ డిజైన్ తోటి మనం టోటల్గా ప్రింటెడ్ చేసాం. ఒక్క డిజైన్ అని కాదు, ఇందులో వచ్చేసి బండల్కి వచ్చేసి ten ten pieces, twelve twelve pieces అనేది మీకు ఈరోజు చూపించబోతున్నాను అనమాట. ఈ బండల్స్ వచ్చేసి టోటల్గా మనకి బండల్ టు బండల్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆర్టికల్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు చెప్పాను కదా ఆల్రెడీ వీడియోస్ Kesaria Textile కంపెనీలో మీకు ప్రింటెడ్ శారీస్ వస్తున్నాయని చూపించాను. ఆల్రెడీ బండల్ అయితే మీకు ఆల్రెడీ ఒక వీడియో వీడియోస్లో చూపించాను అనమాట. సో ఇందులో వచ్చేసి ఆల్ డిజైన్ మిక్సెబుల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసేస్తే మాత్రం టోటల్గా న్యూ వెరైటీస్తో ఇక్కడ ప్రింటెడ్ శారీస్తో మీకు టోటల్గా నిండిపోయి కనిపిస్తుంది. Total to total new variety, fresh varieties articles మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికి టేబుల్లో వచ్చేసి అయితే నేను చెప్పాను కదా, ఈరోజు మీకు పూనం మెటీరియల్ అంటే పూనం శారీస్లో మీకు చూపించబోతున్నాను. డైలీ వేర్ పర్పస్ అండ్ టోటల్గా లైట్ వెయిట్ అంటే అంటే మన సైడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఇవి ఎక్కువ సేల్ అయ్యే product, three sixty five days sale అవుతూ ఉంటాయన్నమాట. లైక్ చెప్పాలి అనుకుంటే ఇప్పుడు శ్రావణ మాసం రాబోతుంది, రక్షాబంధన్ రాబోతుంది. సో ఆ విధంగా చిన్నగా చిన్నగా ఫెస్టివల్స్ కూడా మూవ్ అప్ అయిపోతున్నాయి అనమాట. సో ప్రజెంట్ ఏంటంటే ఇలాంటి శారీస్ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ వేర్ చేస్తారు. అండ్ దేవుళ్ళకి పెట్టడానికి కానీ, ఫ్రెండ్స్కి ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కానీ, ఎవరైనా ఇంట్లో మ్యారేజ్ అయితే మ్యారేజ్ పర్పస్లో పెట్టుబోతులకి ఇలాంటి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారనమాట. సో ఫస్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు నేను చూపించబోతున్నాను, గోల్డెన్ ప్లేస్ క్యాట్లాగ్లో ఉండబోతుంది అనమాట టోటల్గా. అండ్ దీనికి వచ్చేసి టోటల్గా మనకి మల్టీ కలర్ కాంబినేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో వచ్చేసరికి చిన్న చిన్న లైన్స్ షైనింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టోటల్గా స్మూత్ మెటీరియల్ ఉండబోతుంది అనమాట. యాక్చువల్గా దీని ఓవరాల్ ఏ విధంగా ఉండబోతుందో మనం ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ఓవరాల్గా saree ఏ విధంగా ఉండబోతుంది అండ్ దీనిది వచ్చేసి బ్లౌజ్ ఏ విధంగా ఉండబోతుంది. సో టోటల్గా వచ్చేసి saree అయితే ఈ విధంగా మల్టీ కలర్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. టోటల్గా చూస్తున్నారు కదా, ఇలాంటి కలెక్షన్స్ మీకేమైనా షాప్లో పెట్టుకోవాల్సి పెట్టాలి అనుకుంటే మీరు మా Kesaria Textile కంపెనీని విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేయొచ్చు అన్నమాట. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇది ఒక్క డిజైనే కాదు, ఈ Kesaria Textile కంపెనీలో వచ్చేసి ప్రింటెడ్ వెరైటీలో మీకు థౌజండ్ ప్లస్ వెరైటీస్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు క్వాలిటీ కావాలంటే ప్రీమియం క్వాలిటీ ఉంది, నార్మల్ క్వాలిటీ కావాలి అనుకుంటే నార్మల్ క్వాలిటీ ఉంది. సో ప్రీమియం కాకుండా హెవీ ప్రీమియం కావాలి అనుకున్నా కానీ కూడా మీకు ఈ Kesaria Textile Companyలో వెరైటీస్ ఆర్టికల్స్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ saree వచ్చేసి మనం మల్టీ కలర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకోటి వచ్చేసి సంగిని అనే క్యాట్లాగ్ తోటి మీకు లైట్ కలర్స్లో చూపించబోతున్నాను. టోటల్ ప్రింటెడ్ ఆర్టికల్సే మీకు ఈరోజు చూపించాను. ఎంత స్మూత్గా ఉందంటే మీరు సమ్మర్ కానీ, రెయినీ సీజన్ కానీ, వింటర్ సీజన్ కానీ మీరు ఇలాంటి ఆర్టికల్స్ వేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చూస్తే మీకు సత్తర్ బత్తర్ ఫేబ్రిక్లో కావాలి అనుకున్న సాఫ్ట్నెస్లో కూడా మీకు సో సో ఇంకోటి వచ్చేసి మీకు సత్తర్ బత్తర్ ఫేబ్రిక్లో అని చెప్పాను కదా, ఇలాంటి సాఫ్ట్ ఫేబ్రిక్స్ కూడా లైక్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరైతే టీచింగ్ ఫీల్డ్లో ఉన్న ఉమెన్స్ వాళ్ళు కూడా ఇలాంటి శారీస్ వేర్ చేసుకొని స్కూల్లో టీచింగ్ చెప్పడానికి కోసం వెళ్తూ ఉంటారు. అండ్ డైలీ వేర్ పర్పస్ ఇంట్లో ఉండడానికి కూడా సాఫ్ట్నెస్గా ఉంటుంది. అండ్ ఫేబ్రిక్ వచ్చి చెప్పేస్తే ఎక్దమ్ కూల్ అండ్ గుడ్ నీట్గా ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇలాంటి వెరైటీస్లో మీకు డిజైన్స్ కావాలంటే మనకి నెల నెమలిక ప్రింటెడ్ కావాల్సిన నెమలిక ప్రింటెడ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో టోటల్గా పూనా మెటీరియల్స్ ఎక్కువ తమిళనాడు అండ్ కర్ణాటక ఆ సైడ్ కాకుండా మన తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువ సేల్ సేల్ అవుతూ ఉంటాయన్నమాట. సో ప్రజెంట్ కూడా మనకు చెప్పాలంటే ఇలాంటి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో పూనా మెటీరియల్ అనేది ఎక్కువ సేల్ అవుతూ ఉంటుందన్నమాట. సో చూసారా, ఇంకోటి మీకు లైట్ చార్ట్లో టోటల్ ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్లో మీకు ఇది చూపిస్తున్నాను. ఇది కూడా సాఫ్ట్ మెటీరియల్లో ఉంది ఫ్రెండ్స్. ఆల్రెడీ మీకు ఒక saree ఓపెన్ చేసి చూపించాను. అన్ని శారీస్ ఓపెన్ చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది. సో ఒక్కొక్క ఫేబ్రిక్ ఒక్కొక్క అంటే ఫేబ్రిక్ వచ్చేసి సేమ్ ఉంటుంది, జస్ట్ ఫర్ డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్రింటెడ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలా డిజిటల్ ప్రింట్ కాకుండా మనకి కంప్యూటరైజ్డ్ ప్రింట్స్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలా చూసారా, ఇది కంప్యూటరైజ్డ్ ప్రింట్, ఇది కూడా సో సాఫ్ట్గా ఉన్నది అనమాట. సో ఇలాంటి ఫేబ్రిక్స్ కూడా మనకి ఇలా మల్టీ కలర్ ఫేబ్రిక్స్ కావాలనుకున్నా కానీ కూడా మల్టీ కలర్ ఫేబ్రిక్స్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైతే మీరు వీడియోస్ చూస్తున్నారో ఎండ్ వరకు చూడండి. అండ్ మీకేమైనా ఇలాంటి ఆర్టికల్స్ మీ షాప్లో పెట్టాలి అనుకుంటే ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ కూడా చేయొచ్చు. లేదా మీరు వచ్చి మా Kesaria Textile Companyలో లైవ్ పర్చేస్ చేయాలి అనుకుంటే లైవ్ పర్చేస్ కూడా మీరు చేసు చేయొచ్చు అనమాట. లేదు సార్ మేము రాలేకపోతాం, చాలా దూరం నుంచి చాలా దూరం అవుతుంది మాకు అనుకుంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా కూడా మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో నేను ఆశిస్తున్నాను ఈరోజు మీకు ఈ పూనం శారీస్కి సంబంధించిన వీడియో మీరు లైక్ అండ్ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఎవరైతే ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మళ్ళీ వస్తాను నెక్స్ట్ వీడియోలో. మీ శ్రీకాంత్, నేను మళ్ళీ వస్తాను. ఇంతటితో ధన్యవాదం.
साड़ी कुर्ती या हो लहंगा।
सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।